హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పిల్లలకి స్కూల్ ఉన్న టైంలో morning నేను లేచినప్పటి నుంచి కూడాను నైట్ పడుకునేంత వరకు ఎంత వర్క్ చేస్తాను అనే దాని గురించి వీడియో అండి. సో కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, ఇంట్లోనే ఉంటారు, ఖాళీగానే ఉంటారు, ఏం పని ఉంటుందిలే ఆడవాళ్ళకని చెప్పి. సో ఆడవాళ్ళకేనండి చాలా పనులు ఉంటాయి ఇంట్లో. వాటన్నిటిని కూడా మనం ఎలా మేనేజ్ చేసుకుంటాం అనే దాంట్లోనే పెద్ద టాస్క్ అనమాట మనకి. సో పిల్లలకి morning మనం ఫైవ్కి లేయాలి, ఫోర్కి లేయాల్సి కూడా వస్తుంది ఒక్కొక్కసారి. సో అలాగా నేను morning ఏ టైంకి లేస్తాను, నాకు ఏ టైంకి లేస్తే నాకు ఇంట్లో పనులన్నీ ఇంత టైంకి పర్ఫెక్ట్గా అయిపోతాయని చెప్పేసి మీతో అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇది అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. అండ్ నా వీడియోస్ చూసి చాలామంది ఇష్టపడి అలాగే ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నాకు పర్సనల్గా కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ ఉపయోగపడతాయని చెప్పేసి అయితే నేను షేర్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే morning యాజ్ యూజువల్గా ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచేసాను. లేచిన తర్వాత అయితే బయటంతా చెత్తలుడ్చి కల్లాపి చల్లి ముగ్గులు అయితే పెట్టేసి వచ్చాను. అదంతా కూడా మీకు చూపించలేదండి, ఎందుకులే మరీ డైలీ చూపించడం అని చెప్పేసి. సో ఇంకా బయట పనులన్నీ చూసుకొని కిచెన్లోకి అయితే నేరుగా వస్తానన్నమాట. ఇంకా morning టైంలో టీ కాఫీ అలాంటివి ఏం తాగము, ఓన్లీ ఇంకా నిద్ర లేవగానే హాట్ వాటర్ అవి తాగుతామన్నమాట. సో నేనైతే ఇంకా బయట చెత్తలుడ్చి ముగ్గు పెట్టేసి వచ్చిన తర్వాత హాట్ వాటర్ పెట్టుకొని అయితే ఇంకా నేను తాగేస్తాను. ఒక గ్లాస్ అంతా, ఒక హాఫ్ లీటర్ అట్లా తాగుతానండి. ఒక పెద్ద గ్లాస్ తోటి తాగేసి ఆ తర్వాత అయితే ఇంకా టిఫిన్కి అట్లా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితే కొంచెం తొందరగానే ఇచ్చేయమన్నారు లంచ్ బాక్స్, ఆయనకు ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పేసి. ఇంకా నేను కూడా వెళ్ళడానికి నాకు కొంచెం వర్క్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. సో పిల్లలకి తీసుకెళ్ళడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఆలోచనతోటి ఇంకా బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ రెండు ఒకేసారి అయితే పెట్టేశాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం నేను పాస్తా లాగా చేస్తున్నాను అనమాట. ఎగ్ వేసి అలాగే పాస్తా వేసి అయితే చేస్తున్నాను. మక్రూన్స్ ఉంటాయి కదా, సో మక్రూన్స్ ఎగ్స్ అని అనమాట. ఇక్కడైతే నేను ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. సింపుల్గానే చేసేస్తానండి, పిల్లలకి ఇలా చేస్తేనే చాలా ఇష్టం, ఇలానే తింటారు. సో ఇందులోకి అయితే నేను నార్మల్గానే ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే తెల్లగడ్డలు. ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్ అండి, కొంతమందికి తెలియదు అందుకే చెప్తున్నాను. ఆనియన్స్, టొమాటో, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అంత కారము, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అందులోకి ఒక రెండు మూడు ఎగ్స్ అయితే కొట్టి వేసేసుకున్నాను. నా దగ్గర రెండు ఉన్నాయని చెప్పి రెండు వేసుకున్నాను. సో రెండు ఎగ్స్ అయితే వేసేసి ఇంకా కొంచెం సాల్ట్, గరం మసాలా ఇలాంటివన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న మక్రూన్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా నీళ్ళన్నీ వడగట్టేసి అదంతా కూడా వేసేసుకోవాలి. సో మక్రూన్స్ అయితే మనము కొంచెం ఆయిల్ అంతా వేసేసి ముందుగా ఉడకపెట్టుకోవడం వల్ల మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. సో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నామంటే అతుక్కోకుండా, అంటే ఒకదానికొకటి అంటుకోకుండా బాగా అయితే విడివిడిగా వస్తాయి.
సో ఇంకా మక్రూన్స్ అన్నీ కూడా మనం ఎగ్ ఫ్రైలోకి అయితే వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటే సరిపోతుంది, మొత్తం కలిసిపోయేంత వరకు. ఇందులో కావాలనుకుంటే గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోవచ్చు, అలాగే గరం మసాలా కూడా ఎండింగ్లో కొంచెం అయితే మనం అట్లా వేసుకోవచ్చు అనమాట.
సో నేనైతే మీ అందరితో కూడా ఒక విషయం అయితే చెప్పాలండి. ఇది రెడీ చేస్తూ అయితే నేను మీతో మాట్లాడేస్తాను. సో ఏంటంటే నిన్న పెట్టిన వీడియోకి చాలా చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you so much అండి మీ అందరికీ పేరు పేరున. సో మీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో నాకైతే తెలియట్లేదు. ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే నాకు చాలా సపోర్టివ్గా మాట్లాడారు. సో ప్లీజ్ అండి, ఇలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండేలాగా అయితే నేను కోరుకుంటున్నాను. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, ఎవరినెవరు కూడా బ్లేమ్ చేయలేదన్నమాట. సో నిజంగానే మేమున్నాం సిస్టర్, మీకు బాధపడకండి, మేము సపోర్ట్ చేస్తాము, మేము ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పి చాలామంది అయితే చెప్తూ ఉన్నారు. కామెంట్స్ అయితే ఒకటి రెండు కాదండి, వందల్లో వస్తున్నాయి. సో అన్నిటికీ నేను రిప్లైస్ ఇవ్వలేకపోయాను, కానీ నేను చూసినంత వరకు ప్రతి ఒక్క మెసేజ్కి కూడాను, అంటే ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను లైక్ చేశాను అండ్ కుదిరినంత వరకు రిప్లైస్ కూడా ఇచ్చాను నేను. సో మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలండి నిజంగా. సో నిజంగా మీకు నేను రుణపడిపోతాను, అంత హ్యాపీ అనిపించింది. నైట్ అంతా కూడా నేను ఓపెన్ చేసి కామెంట్స్ చూస్తూనే ఉన్నాను, లైక్స్ ఇస్తూనే ఉన్నాను, అయినా కూడా టైం సరిపోవట్లేదు అనమాట. వందల్లో మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి, నిజంగా చెప్తున్నాను. So thank you thank you so much అండి మీ అందరికీ కూడాను. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోలేదు అండ్ ఇంత పాజిటివ్ వేలో తీసుకుంటారని చెప్పి కూడా నేను అనుకోలేదు. సో ప్రతి ఒక్కరికి thank you అండి. సో ఇంకైతే పిల్లలకైతే చేసి ఇచ్చేసాను అండ్ పిల్లలకైతే పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ వాళ్ళైతే తింటూ ఉన్నారు. సో వీళ్ళకి చాలా ఇష్టం అండి ఇలాగ ఎగ్ అండ్ మక్రూన్స్ వేసి పాస్తా టైప్లో చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వీటిలోకి సాస్ కానీ ఇంకేమైనా వేసి అంటే టొమాటో కెచప్ కానీ సాసులు కానీ ఇవైనా వేసి చేసామంటే అస్సలు తినరు, అది బయట ఫుడ్ లాగా అయిపోతుందని చెప్పేసి అందుకే ఇలా సింపుల్ వేలో చేసిస్తానమాట. పిల్లలైతే ఇష్టంగా తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. మధ్యాహ్నం ట్వెల్వ్కి అంతా లంచ్ కాబట్టి ఇంకా అప్పటికి ఇచ్చి పంపించేస్తాను. ఈరోజు అయితే మార్నింగే చేసేసాను కాబట్టి మార్నింగే ఇచ్చి పంపించేస్తాను అనమాట బాక్సెస్ అయితే. ఇక్కడైతే సిరికూరాకు ఉంటుంది కదా, సో సిరికూరాకు వేసే వేసి అయితే పప్పు పెట్టాను. అండ్ ఇంకా లంచ్ బాక్స్ అంతా కూడా రెడీ చేసి అయితే ఇంకా ఇచ్చేసాను అనమాట పిల్లలకి. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి బయలుదేరేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరు రెండు రెండు బ్యాగులు అయితే లాక్కొని వెళ్తున్నారు అనమాట. సో ఎందుకు అంటే ఒక బ్యాగ్ వచ్చి నార్మల్గా ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా వాటి కోసం ఒకటి, ఇంకొకటి వచ్చేసరికి నోట్ బుక్స్ అన్నీ కూడా స్కూల్లో పెట్టేస్తారు. ఒక వాళ్ళకి కబోర్డ్స్ ఇస్తారనమాట స్కూల్లో. ఆ కబోర్డ్స్లో అయితే ఒక బ్యాగ్ తీసుకెళ్ళి పెట్టేస్తారనమాట. అండ్ వీళ్ళు morning స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ బ్యాగ్ తీసుకొని వచ్చి వీళ్ళు టేబుల్ దగ్గర పెట్టుకుంటారు, బెంచ్ దగ్గర. అండ్ ఏ సిలబస్ అయితే చెప్తుంటారో, ఏ సబ్జెక్ట్ చెప్తారో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన నోట్ బుక్స్ అయితే తీసుకొని రాసుకొని మళ్ళీ అందులోనే పెట్టేసి ఏవైనా ప్రాక్టీస్ చేయాల్సినవి, నేర్చుకోవాల్సినవి, స్టడీ రీడింగ్ చేయాల్సినవి ఉంటాయి కదా హోంవర్క్స్ అవి, అవన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చుకుంటారనమాట. అట్లా ప్రతి సంవత్సరం కూడా టూ బ్యాగ్స్ అనమాట, ఒక్కొక్కరికి టూ టూ బ్యాగ్స్ చొప్పున ఫోర్ బ్యాగ్స్ అయితే తీసుకెళ్తారు. ఇవి పెద్ద అమ్మాయి ఈరోజు తీసుకెళ్తుంది అనమాట. ట్వంటీ ఫైవ్ నోట్ బుక్స్.
ఒక బ్యాగ్లో ఒక బ్యాగ్లో టెక్స్ట్ బుక్స్ ఇంకా డైరీలు అవన్నీ ఒక బ్యాగ్లో అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇక్కడ బ్యాగ్స్ అయితే లాక్కొని వచ్చింది బయట. కాకపోతే ఏంటంటే బండిలో చిన్న బండి కదా, అన్ని అన్ని బుక్స్ పట్టకపోయేసరికి ఇంకా మళ్ళీ ఇంట్లో పెట్టేసింది. సో రేపైతే తీసుకెళ్దులే నాన్న అని చెప్పేసి అయితే ఇంకా ఈరోజు వీళ్ళిద్దరూ మాత్రం తీసుకెళ్తున్నారనమాట. ఇంకా మిగతా టూ బ్యాగ్స్ కూడా రేపైతే తీసుకెళ్తారు. అండ్ తీసుకెళ్ళి కబోర్డ్స్లో పెట్టేశారంటే ఒక పని అయిపోతుంది. సో నాకైతే ఇది మంచి పని అనిపిస్తుందండి. ఎందుకంటే డైలీ టూ బ్యాగ్స్ ఒక్కొక్కరు టూ టూ బ్యాగ్స్ మోసుకెళ్ళాలంటే చాలా కష్టం. మనం ఇంటి దగ్గర నుంచి అయితే బండిలో తీసుకెళ్తాం కానీ స్కూల్ దగ్గర స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి కాబట్టి కష్టమైన పని. ఇదే మంచి పని అనిపించింది.
హాయ్ అండి, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. సో నేనైతే వెళ్ళి ఇంకా పప్పు అయితే పెట్టాను కదా, అది అయిపోగానే లంచ్ బాక్స్ కట్టేసి స్నానం అవి చేసేసుకోవాలి. సో ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నైన్ థర్టీకి లంచ్ బాక్సెస్ అయితే తీసుకెళ్ళి స్కూల్లో పిల్లలకైతే ఇచ్చేసి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్తారు. సో ఇంకా నాకు ఇంట్లో పనులు మధ్యాహ్నం వరకు పడతాయి. ఆ తర్వాత వీడియో ఎడిటింగ్స్ ఇలాంటివి చేసుకుంటూ అట్లా టైం స్పెండ్ చేసేస్తానమాట. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
సో చెప్పాను కదండి, ఇంకా బ్యాగ్స్తో పాటు లంచ్ బ్యాగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళడం కష్టం అయిపోతుందని చెప్పేసి అయితే వాళ్ళు తీసుకెళ్ళలేదు. సరేలే ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకసారిగా తీసుకెళ్ళి అటు పోయి ఇంకా అక్కడ పక్కనే కదా ఇచ్చేసి ఇంకా అటుపక్క ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వేసిస్తూ ఉన్నాను అనమాట. ఆయన డ్యూటీకి బయలుదేరేటప్పుడు తీసుకెళ్ళిపోతారు. మామూలుగా అయితే ఆయన మధ్యాహ్నం ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు ఆఫీస్ నుండి వచ్చి. బట్ ఈరోజు అయితే నైన్ థర్టీకి అంతా కూడాను తీసుకెళ్ళిపోయి ఇచ్చేసి ఆఫీస్కి వెళ్తారనమాట. ఇలాగైతే డైలీ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందండి. ఒక్కొక్క రోజు మార్నింగే ఇవ్వాల్సి ఉంటుంది పిల్లలతో పాటు, ఒక్కొక్క రోజు మధ్యాహ్నం ఇస్తాను, ఒక్కొక్క రోజు ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తూ ఉంటారు. ఇలాగా అంటే సందర్భం బట్టి సిచ్యువేషన్స్ బట్టి ఇట్లా టైమింగ్స్ అనేది మారుతూ ఉంటుందన్నమాట బాక్స్కి మాత్రం. బట్ నాకు అనేది టైమింగ్స్ ఏ సిచ్యువేషన్లోనూ మారదు. morning ఐదు అంటే ఐదు గంటలకు లేసేయాల్సిందే. ఫ్రైడే టైంలో ఎక్కువ వర్క్ ఉండే టైంలో బయట ఎక్కడైనా వెళ్ళాలి అనే టైంలో ఫోర్ కంటే ఫోర్కి లేసేయాల్సిందే అనమాట. ఇంకా అట్లా పిల్లలకైతే బాక్సెస్ ఇచ్చి పంపించేసాను. ఇంకా నా వర్క్స్ అన్నీ ఉంటే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజలన్నీ చేసుకొని ఇంట్లో పని అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ వరకు ఇంకా మళ్ళీ వీడియో అనేది షూట్ చేయలేదు, కొంచెం హెవీ వర్క్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేస్తే పనులు అవ్వవని. అండ్ ఇంకా ఈవినింగ్ ఇది నైట్ డిన్నర్ కోసం అయితే పిండి కలిపి పెట్టేద్దాం, ఒక వన్ అవర్ ముందు కలిపి పెట్టామంటే సాఫ్ట్గా వస్తాయి కదా చపాతీలు, అందుకని చెప్పేసి పిండి కలిపి పెట్టేద్దామని చెప్పేసి అయితే పెడుతూ ఉన్నాను ఇక్కడ. అప్పటికి టైం అయితే కరెక్ట్గా ఫోర్ థర్టీ అయింది. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారు. ఇంకా రాగానే నీళ్ళు ఇచ్చాను, నీళ్ళు అయితే తాగారనమాట. సో ఇంకా ఈ పిండి అవి కలిపి పెట్టేసి కొంచెం గిన్నెలు అవి ఉన్నాయి అవన్నీ వాష్ చేసి పెట్టేసుకొని అయితే ఇంకా వాకింగ్కి వెళ్ళాలి. సో ఈరోజు అయితే వాకింగ్ చేసుకొని రావాలన్నమాట. డైలీ కూడా వెళ్తానండి నేను, ఒక వన్ అవర్ పాటు వాకింగ్ చేసేసి వస్తాను. ఈవినింగ్ ఒక ఫైవ్కి వెళ్తే సిక్స్కి వస్తాను, ఫైవ్ థర్టీకి వెళ్తే సిక్స్ థర్టీకి వస్తాను అనమాట. కంపల్సరీ వన్ అవర్ అయితే స్పెండ్ చేస్తాను వాకింగ్ కోసం నేను.
ఇంకా మళ్ళీ వచ్చి దీపం పెట్టాలి, తర్వాత పిండి కలుపుకోవాలంటే లేట్ అయిపోతుంది కాబట్టి ఇట్లా టైం ఖాళీ టైంలో వేస్ట్ చేయకుండా అట్లా టైం అంటే టైం వేస్ట్ చేయకుండా అయితే ఇట్లా పిండి కలిపి పెట్టేసుకొని వెళ్దామంటే మనకి వన్ అవర్ పిండి బాగా నానినట్లు ఉంటుంది. వాకింగ్ చేసుకొని వచ్చిన ఇట్లా రెండు పనులు కంప్లీట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి పిండి అయితే కలిపి పెడుతూ ఉన్నాను. సో ఇంకా పిల్లలు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏమైనా కాస్త పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ఇంకా బయలుదేరి అయితే మేము వాకింగ్కి వెళ్ళాలి. సో ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మోస్ట్లీ పాలు, బూస్టు వీట వీటన్నిటికంటే కూడా మధ్యాహ్నం చేసినవి ఏమైనా ఉంటాయి కదా, తాలింపులు, రైసు, సాంబార్లు, రసము ఇలాంటివి ఉంటాయి కదండి. సో అలాంటివి పెట్టడం అలవాటు చేసేయండి. ఎందుకంటే నైట్లో కంపల్సరీ టిఫిన్ ఐటమ్స్ కానీ చపాతీ ఇలాంటివి తింటూ ఉంటాం కాబట్టి పిల్లలు మహా అంటే ఒకటి రెండు తింటారు అంతే, అంతకుమించి తినరు. సో ఈవినింగ్ టైంలో వాళ్ళ స్కూల్ నుండి రాగానే ప్రతి పిల్లలకి ఆకలి అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి అలాంటి టైంలో మధ్యాహ్నం చేసిన రైసు, తాలింపులు ఇట్లా కర్రీస్ ఎక్కువగా పెట్టి అలవాటు చేయండి. ఈవినింగ్ టైంలో వాళ్ళు మంచిగా ఫుడ్ తిన్నారంటే నైట్ లైట్గా తిన్నా కూడా వాళ్ళకి హెల్తీగా ఉంటారనమాట. పాలు అనేది ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చినప్పుడు కాకుండా నైట్ పడుకునేటప్పుడు అంటే డిన్నర్ తినేసిన తర్వాత పడుకునే ముందు పాలు ఇచ్చామంటే వేడివేడిగా తాగేసి పడుకోవడం వల్ల పిల్లలకి బాడీ పెయిన్స్ లేకుండా నిద్ర బాగా వస్తుంది అండ్ హెల్త్ కూడా కొంచెం బాగుంటుంది, కొంచెం వాళ్ళు మంచిగా అంటే శక్తివంతులుగా ఉంటారనమాట. ఇంకా మేమైతేను వాకింగ్కి బయలుదేరేసాము, ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని. సో నాకు ఇట్లా వాకింగ్ రావాలంటే ఇంట్లో ప్రతి పని చేసేసి రావాలండి. మళ్ళీ వాకింగ్కి వస్తే కూడా ప్రశాంతత ఉండదన్నమాట. అరే ఇంట్లో ఇంత పని ఉంది కదా, తొందరగా వెళ్ళాలి అట్లనే ఆలోచనలో ఉంటాము. సో మనం వాకింగ్కి ఎందుకు వస్తాం, స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి వస్తాం. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇంకా అన్ని పనులు చేసేసుకొని వస్తాను. చూస్తున్నారు కదా, మేము వాకింగ్ వచ్చే ప్లేస్లో ఏంటంటే ఫుల్గా మనకి ప్రకృతి అందాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. నేను షార్ట్ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను ఈరోజు ఈవినింగ్ అట్లా. సో చాలా చాలా బాగుంటుందండి. మొత్తం పంట పొలాలు ఉంటాయి, వెజిటేబుల్స్ అన్నీ పండిస్తారు. అండ్ అక్కడ నుంచి కూడా వాకింగ్ చేసుకుంటూ దేవుడి సాంగ్స్ వినుకుంటూ అయితే ఇంకా బైపాస్లో ఒక వన్ అవర్ అట్లా వాకింగ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంక ఇక్కడ నైట్ డిన్నర్ కోసం చపాతీ పిండి కలిపి పెట్టున్నాను కదా, ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నిన్నటి వీడియోలోనే అనుకుంటానండి, నాకు ఒక పది పదహైదు మంది వరకు పెట్టారు. సో మీరు డైలీ పెట్టే వ్లాగ్స్ని మేము ఫాలో అవుతూ ఉంటాము, అంటే వీడియోస్ చూడటమే కాదు మీరు ఎలాగైతే చేస్తారో అదేలాగా మేము కూడా ఫాలో అవుతున్నాము. నాకు ఇప్పుడు ఒక ప్లానింగ్ ప్రకారం ఇంట్లో పనులు ఎలా చేసుకోవాలి అని చెప్పి అయితే మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఒక పది పదహైదు మంది పెట్టారండి. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నేను నా లైఫ్ స్టైల్లో నేను ఎలా ఉంటాను, నేను ఎలాగ ఒక ప్లానింగ్ ప్రకారం ఇంట్లో పనులు చేసుకుంటాను అనే దాని గురించి ఇంతమంది చూసి నేర్చుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నేను అదేనండి చెప్పేది మీకు, నా లైఫ్ స్టైల్ జరిగేది నేను మీకు పెడతాను, అన్నీ మీరు నేర్చుకోవాలని లేదు. అట్లీస్ట్ మీకు ఒకరిలో ఇద్దరికి అంటే ఒక వంద మందిలో ఒక పది ఇరవై మందికైనా నా లైఫ్ స్టైల్ నచ్చి నేను ఎలాగైతే చేసుకుంటానో దాంట్లో అట్లీస్ట్ మోటివేషన్గా తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురు నేర్చుకున్నా కూడా అది నాకు యూజ్ అవుతుంది. అంటే అంటే నన్ను చూసి ఒక పది మంది నేర్చుకున్నారంటే నాకు చాలా హ్యాపీ కదా, అట్లనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాంటి వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో అందరూ ఇంట్లో పనులు చేసేవాళ్ళే అండి, లేడీస్ ఎవరు కూడా ఖాళీగా ఉండరు. కాకపోతే ఆ పనిని కూడాను ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోవడం వల్ల మనకి రెస్ట్ టైము దొరుకుతుంది, అలాగే ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోతాయి అండ్ మనకి ఫ్రీ టైం కూడా దొరుకుతుంది అనమాట రెస్ట్ తీసుకోవడానికి. ఇలా కాకుండా పగలంతా ఏదో ఒక పని చేస్తూ ఉండడం వల్ల బాడీ స్ట్రైన్ అయిపోతుంది. మనకు కూడాను ఏందబ్బా డైలీ ప్రతిరోజు morning లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు పనులు ఉంటాయని అనిపించకుండా కొంచెం రిలాక్స్ అయ్యే టైం కూడా అడ్జస్ట్ అవుతుంది అనమాట ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోవడం వల్ల. సో నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా చపాతీ అయితే వేడివేడిగా కాల్చేసాను అండ్ పిల్లలకి ఆయనకి పెట్టాను, నేను కూడా పెట్టుకున్నాను అండ్ ఇంకా తింటూ ఉన్నామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత అయితే కిచెన్లో అన్నీ కూడా కడిగి పెట్టేశాను. ఇలాగ ఎప్పుడైతే మనం చేసుకుంటామో మరుసటి రోజుకి మనకి ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ప్లస్ వంట రూమ్లోకి మనం నిద్ర లేవగానే ఫస్ట్ వచ్చేది కిచెన్లోకి వస్తాం కాబట్టి, సో కొంతమందికి బయట క్లీనింగ్స్ ఉంటాయి, కొంతమందికి ప్లేస్ ఉండదు క్లీన్ చేసుకోవడానికి, కాబట్టి ఇంకా నేరుగా వంట రూమ్లోకే వస్తాం. సో రాగానే చూసారు కదా స్టవ్ ఇట్లా క్లీన్గా ఉంటుంది అండ్ షింకులో గిన్నెలు ఉండవు, పాచి గిన్నెలు ఉంటాం కదా, పాచి గిన్నెలు ఏమి ఉండవు, నీట్గా అన్నీ రెడీ చేసి క్లీన్గా కడిగి పెట్టేసి ఉంటాం కాబట్టి morning లేవగానే ప్రశాంతంగా అయితే మన పనులు మనం చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక like, share, subscribe and comment. Bye friends, thank you.